హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం చిక్కుడుకాయ పొడి అయితే తయారు చేసుకుందాం. కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం చిక్కుడుకాయ పొడి అయితే చేసుకుందాం. నీట్గా అయితే పుచ్చులు అది చూసుకుని ఈనెలు తీసేసుకోండి. ప్రతి కాయ కూడా ముదిరిన కాయలు ఉంటే కనుక గింజలు అయితే వలుసుకుందాం. ఇలా ముదిరిన కాయలు ఉంటే చూడండి, ఇలా అన్నీ కూడా వచ్చేసుకుందాము. మనకి ఎన్ని కావాలో అన్నీ వలుసుకోవచ్చండి. నేను ఇన్ని కాయలు అయితే వలుసుకున్నా. ఇవన్నీ కూడా నీట్గా 2 సార్లు అయితే వాష్ చేసుకోండి. ఇలా ముదిరిన గింజలన్నీ కూడా వలుసుకోండి. పొడిగురు తయారు చేసుకుందాం. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా వాటర్ అయితే పెట్టుకోండి. 1.5 లీటర్న్నర వాటర్ అయితే పెట్టుకొని బాగా మరిగించుకుందాం. 1 స్పూన్ కల్లుప్పు అయితే వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, వాటర్ అయితే మరుగుతున్నాయి. బాగా ఉడికించుకుందాం. ఇలా స్టార్టింగ్ కుక్ అయ్యేటప్పుడు మూత అయితే పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు కుక్ అవనిద్దాం. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది మొత్తం.
చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకుందాం. ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇలా అయితే తీసేసుకోండి. వాటర్ అస్సలు లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముదిరిన గింజలు ఎంత మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, తగినంత కరివేపాకు, ఎండుమిర్చి ఒక 5 కాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక పాయ, ఉల్లికోళ్ళు. ఆల్రెడీ నేను వీడియో అయితే చూపించాను ఉల్లికోళ్ళు ఎలా పెంచుకోవాలి ఏంటి అని. తోటకూర, వామాకులు మీకు కావాల్సిన అయితే తీసుకోవచ్చు. బచ్చలాకులు మీకు కావాల్సిన తీసుకోవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది, బ్లడ్ పడుతుంది. ఈ ఆకుకూరలన్నీ తీసుకోవటం వల్ల చాలా మంచిది. పుదీనా టేస్ట్ బాగుంటుంది. పునగంటాకు హెల్త్కి అయితే చాలా మంచిది, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. ఇలా చిక్కుడుకాయ పొడిగిర్లు అయితే ఇలా తయారు చేసుకోండి.
ఆకుకూరలన్నీ వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకుని చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందాం. పసుపు ఆల్రెడీ మనం చిక్కుడుకాయల్లో వేసాము, లైట్గా అయితే వేసుకోండి. 5 నిమిషాలు కుక్ అవనిద్దాం. బాగా వాటర్ అంతా లాక్కునేలాగా. చిక్కుడుకాయలకి ఎక్కడన్నా లైట్గా వాటర్ అంటే ఆవిరైపోతాయి, బాగా కుక్ అవుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. వేడి వేడి రైస్, వేడి వేడి చిక్కుడుకాయ కర్రీ పొడిగిరండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి రైస్ ఎంత ఉందో కర్రీ కూడా అంతే వేసుకోవాలి. నిమ్మకాయ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. నిమ్మకాయ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. ఆకుకూరలతో హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇలా అయితే తయారు చేసుకోండి. మనం రైస్ ఎంత తీసుకున్నామో కర్రీ కూడా అంతే తీసుకోవాలి. సూపర్ అండి, చాలా టేస్టీగా ఉంది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye.